అప్సర హత్య కేసులో పూజారికి జీవిత ఖైదు, రంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పు. సాక్ష్యాలు తారుమారు చేసినందుకు మరో ఏడేళ్ల శిక్ష, పెండ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో హత్య, సరూర్నగర్లో రెండు సున్నా రెండు మూడులో ఘటన. హైదరాబాద్లోని సరూర్నగర్లో రెండు సున్నా రెండు మూడులో జరిగిన అప్సర హత్య కేసులో రంగారెడ్డి జిల్లా కోర్టు దోషి అయ్యగారి వెంకట సూర్య సాయికృష్ణకు జీవిత ఖైదు విధించింది. పెండ్లి చేసుకోవాలని అప్సర ముప్పై ఒత్తిడి చేయడంతో పూజారి సాయికృష్ణ ఆమెను దారుణంగా హత్య చేసి శవాన్ని సరూర్నగర్లోని ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక డ్రైనేజీ మ్యాన్హోల్లో పూడ్చిపెట్టాడు. సరూర్నగర్ పోలీసులు దర్యాప్తు చేసి కోర్టుకు సాక్ష్యాలు సమర్పించారు. ఇరువైపుల వాదనలు విన్న రెండో అదనపు జిల్లా జడ్జి మనీషా శ్రావణ్ బుధవారం మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు తుది తీర్పు వెలువరించారు. సాయికృష్ణకు జీవిత ఖైదుతో పాటు రూపాయలు పదివేల జరిమానా, సాక్ష్యాలు తారుమారు చేసినందుకు అదనంగా ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. అప్సర కుటుంబానికి రూపాయలు పది లక్షల పరిహారం చెల్లించాలని కూడా ఆదేశించారు. ఘటన వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం మండలం నరేంద్రపురానికి చెందిన అయ్యగారి వెంకట సూర్య సాయికృష్ణ కొన్నేళ్ల క్రితం హైదరాబాద్కు వచ్చి సరూర్నగర్ వెంకటేశ్వర కాలనీలో నివాసం ఉంటున్నాడు. స్థానిక బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర ఆలయంలో పూజారిగా పనిచేస్తూనే భవన నిర్మాణ కాంట్రాక్టర్గా కూడా వ్యవహరిస్తున్నాడు. సాయికృష్ణకు భార్య, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. చెన్నైకి చెందిన కురుగంటి అప్సర ముప్పై తన తల్లి అరుణతో కలిసి సరూర్నగర్లో నివాసం ఉంటోంది. ఆలయానికి వచ్చే క్రమంలో సాయికృష్ణతో పరిచయం ఏర్పడి ఆ స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. నాలుగేళ్లపాటు వీరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగింది. అప్సర తనను పెండ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో ఇప్పటికే వివాహితుడైన సాయికృష్ణ ఆమెను వదిలించుకోవాలని నిర్ణయించుకున్నాడు. హత్య పథకం. జూన్ రెండు వేల ఇరవై మూడు మూడున సాయికృష్ణ కోయంబత్తూరుకు వెళ్తున్నట్లు నమ్మబలికి నకిలీ టికెట్లు చూపించి అప్సరను కారులో తీసుకెళ్లాడు. రాత్రి ఎనిమిది పదిహేను గంటలకు సరూర్నగర్ నుంచి బయలుదేరిన వారు రాత్రి పది గంటలకు శంషాబాద్ మండలం రాళ్లగూడలో ఓ హోటల్లో భోజనం చేశారు. అనంతరం సుల్తాన్పల్లి శివారులోని గోశాల వైపు వెళ్లారు. అక్కడ అప్సర నిద్రపోతుండగా జూన్ నాలుగు తెల్లవారుజామున మూడు యాభై గంటలకు నర్కుడలోని ఓ ఖాళీ వెంచర్ వద్ద కారు సీటు కవర్తో ఆమె ముఖాన్ని అదిమి ఊపిరాడకుండా చేయడానికి ప్రయత్నించాడు.
అప్సర వ్యతిరేకించడంతో గోశాలలో తీసుకున్న బెల్లం కొట్టే రాయితో తలపై కొట్టి హత్య చేశాడు. శవాన్ని దాచిపెట్టి మోసం. అప్సర శవాన్ని కారు కవర్లో చుట్టి డిక్కీలో వేసుకుని సరూర్నగర్కు తిరిగి వచ్చిన సాయికృష్ణ ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక మ్యాన్హోల్లో వేసి మట్టితో పూడ్చి సిమెంట్తో మూసేశాడు. అప్సర తల్లి అరుణ ప్రశ్నించగా ఆమె స్నేహితులతో భద్రాచలం వెళ్లిందని, తానే శంషాబాద్లో కారులో ఎక్కించానని అబద్ధం చెప్పాడు. అరుణతో కలిసి శంషాబాద్ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేయించాడు. అయితే సాయికృష్ణ మాటల్లో అనుమానం రావడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. సలహాలు, జాగ్రత్తలు. ఒకటి, పరిచయాలపై అప్రమత్తత. అపరిచితులతో స్నేహం చేసేటప్పుడు వారి నేపథ్యాన్ని తెలుసుకోండి. రెండు, వివాహేతర సంబంధాల పరిణామాలు. ఇటువంటి సంబంధాలు తీవ్ర పరిణామాలకు దారితీస్తాయని గుర్తుంచండి. మూడు, సమాచారం పంచుకోండి. ఎక్కడికి వెళ్తున్నారో కుటుంబ సభ్యులకు తెలియజేయండి. నాలుగు, ఒత్తిడిలో చట్టపరమైన సహాయం. ఎవరైనా బెదిరిస్తే లేదా ఒత్తిడి చేస్తే వెంటనే పోలీసులను సంప్రదించండి. ఐదు, మానసిక ఒత్తిడి నివారణ. సమస్యలు ఎదురైతే కుటుంబం లేదా సన్నిహితులతో చర్చించండి. హింసాత్మక నిర్ణయాలు తీసుకోవద్దు.